హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన ట్రిప్పర్ బెడ్ మీద దిగబడిపోయింది. చూస్తున్నారు కదా, అక్కడ సిక్స్ వే లైన్ మీద దిగబడిపోయింది. డ్రైవింగ్ ఫీల్డ్ అంతే మామ, ఒకటి అనుకుంటే ఒకటి జరగద్దు అనమాట లైఫ్లో లాగా. ఎంతలే అనుకుంటే ఎంతో అవుతుంది. ఈరోజు బాగుంది కదా అనుకునే లోపల బండి దిగబడిపోయింది. ఇందాక జేసీబీ ఒకటి వచ్చింది, అస్సలు ఏమి కనీసం మూవింగ్ కూడా చేయలేకపోయింది. ఇంక ఇలా కుదరదని చెప్పి మిషన్లో నైట్ వస్తాయంట. అది ఏడున్నరకు వస్తుందంట. ఏడున్నరకు వస్తే మన బండిని లాగాల. అప్పటి వరకు ఇక్కడే బెడ్ మీద కాలక్షేపం తప్పదు. డ్రైవింగ్ ఫీల్డ్ అంతే, జరిగినంతసేపు జరుగుతూనే ఉంటుంది. ఒకసారి అడ్డంగా తిరిగిందంటే తప్పదు అనమాట, అలా అవుతుంది. చూడండి బెడ్ మీద ఎవ్వరూ లేరు, వెహికల్స్ కూడా తక్కువ. సిక్స్ వే లైన్ విద్యానగర్ నుంచి వస్తుంది అనమాట. సిక్స్ వే లైన్ ఇక్కడ పోస్తున్నారు. మనం అక్కడ బ్యాక్ సైడ్ ఇటు ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. మన అన్లోడింగ్ పాయింట్ అక్కడికి వెళ్ళాలి. క్రషర్కి అక్కడికి వెళ్తే అన్లోడ్ చేసుకొని రెండున్నర టూ థర్టీకి దిగబడింది. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ అవుతుంది అనమాట. ఒక్కరూ పట్టించుకోవాలా, తప్పదు. మనమైతే ఇన్ఫామ్ చేసాము, ఏడున్నరకు వస్తుందంట మిషను. అప్పటి వరకు వెయిట్ చేయాలి తప్పదు. అది ఏంటంటే ఇక్కడ బెడ్ కట్ చేయాలి. మన బండి ఉన్న కాడ ఈ సిక్స్ వేలు అయింది, బెడ్ కట్ చేయాలి. ఇప్పుడే మార్కింగ్ చేసుకోపోయారనమాట. అదృష్టం దురదృష్టం మన బండి అక్కడే దిగ దిగబడింది. ఇప్పుడు మన బండి తీయందే మిషన్ అక్కడ బెడ్ కట్ చేయలేదు. అదొక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఏ కాడికి మిషన్ వస్తుంది, ఒక మిషనా ఒక మిషన్కి వస్తుందా లేకపోతే రెండు రెండు మిషన్లు వస్తాయంటే ఇక్కడ వర్కింగ్ మన బండి దగ్గరే వస్తే నెట్ వేయించుకోవాలా. ఎప్పుడు వస్తుందో సెవెన్ థర్టీ అని చెప్పారు, ఎయిట్ కావచ్చు లేదా ముందే రావచ్చు. ముందైతే కుదరదులే, జరగని పని, లేట్ అవుతుంది తప్పదు. ప్రజెంట్ మన బండి తప్పదు, ఏం చేయాలా చేసుకుంటా. డ్రైవింగ్ ఫీల్డ్లో సీట్లో కూర్చొని తోలినంత ఈజీ కాదు. బండి దిగబడితే ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాదు. మన తప్పు లేకపోయినా అనేవాళ్ళు అంటారు. అన్నీ సహించాల. అది భూదేవంత సహనం ఒక డ్రైవింగ్లో ఉండాలి, తప్పదు. కోప్పడితే ఏమీ రాదనమాట. అది.
ఇంకేంటి చెప్పండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోలు పెట్టడానికి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? మన ఛానల్ నేమ్ తెలుసు కదా, Dinesh vlogs one zero three five. Driver డ్రైవర్లందరికీ చాలా కష్టం. మా డ్రైవింగ్ ఫీల్డ్కి తెలుసో తెలియకో చాలామంది వస్తారు అనమాట. కొంతమంది ఏంటంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కోసం వస్తారు, కొంతమంది ఏదో సరదాగా నేర్చుకుంటారు. కాకపోతే తర్వాత అదే వాళ్ళ జీవన ఆధారం అయిపోద్ది అనమాట. దాంట్లో నేను ఒకడిని, ఆ కేటగిరీలో నేను ఒకడిని. నా అలాంటి వాళ్ళు ఎంతమందో. అది ఎవరన్నా ఏమన్నా అడిగితే డ్రైవింగ్, అబ్బా డ్రైవింగ్ అంటారు. కానీ అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది డ్రైవింగ్ ఎంత కష్టం. కష్టం కూడా అంతే, రెస్పాన్సిబిలిటీ కూడా అలాగే ఉంటుంది అనమాట. అది ఎంతోమంది డ్రైవర్లు ఇంట్లో వాళ్ళ పిల్లల్ని, భార్య భార్యని, అమ్మ తల్లిదండ్రులని అందరినీ వదిలేసి ఎక్కడికెక్కడ ఎక్కడెక్కడో తోలుతుంటారనమాట. కొంతమంది అంటే సరిగ్గా తిండి పడక తిండి తినలేరు. అది లోకల్గా తోలే డ్రైవర్లు అంటే ఇంటికి వెళ్ళి తింటారు. కానీ కొన్ని లైన్ మీద బళ్ళు ఉంటాయన్నమాట. కొంతమంది దొంగలు పడతారు. నైట్ మొత్తం తోలాల, సరైన టైంకి వెళ్ళాల. కొంతమందికి తిండి పడదు, కొంతమందికి నిద్ర వస్తుంటుంది అనమాట. సగం యాక్సిడెంట్లు నైంటీ పర్సెంట్ అయితే నిద్ర వల్లే. ఎందుకంటే తెలీదు, వెళ్తూ ఉంటుంది బండి, పోతూ ఉంటుంది, తెలియదు. సరేలే మొహం కడుక్కున్నాం అనుకుంటారు, అనుకుంటానే ఉంటారు. సడన్గా విత్ ఇన్ సెకండ్స్లో యాక్సిడెంట్లు అయిపోతుంటాయి అన్నమాట. నైట్ పూట డ్రైవర్లు అందరూ సేఫ్గా డ్రైవ్ చేయండి, సరేనా? అది మనకే కాదు, రోడ్డు పక్కన నడిచే వాళ్ళకి లేదా ఎదురొచ్చే వాళ్ళకి వాళ్ళకు కూడా రిస్క్ కాకుండా చూసుకోండి, ఓకేనా? అది మన రథసారథులం కృష్ణుడితో సమానం అంటారంతే పేరుకి. ఎవరు రెస్పెక్ట్ ఎవరిలో అది తెలిసిన నిజం. కానీ మన వృత్తి మనం తక్కువ చేసుకోకూడదు కదా. జై డ్రైవర్ అన్న, ఓకేనా? బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.